Siddipet జిల్లా నంగునూరు మండలం పాలమాకుల గ్రామంలో ఎరువుల కోసం క్యూ లైన్లో నిలిచిన రైతులను పలకరించారు Siddipet M L A Thanneeru Harish Rao. B J P Congress నాయకులు తిట్టుకోవడం మాని రైతులకు ఎరువులు అందించాలని, పదహారు మంది ఎంపీలు ఉండి కూడా రాష్ట్రానికి ఏం తెచ్చారని ఆయన నిలదీశారు.
రోజు రెండు రోజులు కానీ పది ఎకరాలు నాటేసుకుంటే ఈడే అయిపోయింది.
నీకు ఎన్ని ఎకరాలు ఉందిరా బిడ్డ?
నాలుగు ఎకరాలు నాటేసిన తిన్నాయి
ఏ ఊరు నాన్న? తిమ్మాయిపల్లి. నాలుగు ఎకరాలు నాటేస్తే ఇక రెండు సంచులు ఇవాళ దొరుకుతాయి.
దొరుకుతాయి.
నీకు ఎన్ని కావాలి యాక్చువల్గా?
పది సంచులు కావాలి.
నాలుగు ఎకరాలతో ఎకరానికి రెండు సంచులు వేసుకుని ఎనిమిది ఎనిమిది కొద్దిగా మీద
ఇక మొక్కజొన్న పత్తి ఉన్నది సార్ ఎట్లా అట్లా
పది సంచులు కావాలి. పదికి ఇప్పుడు రెండు దొరుకుతున్నాయి.
రెండు రెండు
కుస్తీ పడతాయి అది కూడా.
నిన్న నిన్న సాయంత్రం వస్తే ఇది దొరికింది.
తొమ్మిది గంటల నుంచి ఏడు గంటల వరకు రెండు రెండు దొరికింది.
అమ్మా మీదేందమ్మా? ఎరువుల కోసం వచ్చిందా? ఏ ఊరు మనది? జేపీ జేపీ తాండానా బలిపేట? ఇదివరకు మీకు అందుకే ఆరు వందలు మన గవర్నమెంట్లో
వేసుకపోతే పది గంటలు నిలబడి.
ఇప్పుడు వందల రూపాయలు నష్టమైంది అని చెప్పి అనిత అనే మహిళా రైతు ఊరతండా నుంచి ఇలా వాపోతున్న పరిస్థితి. రాష్ట్రంలో ఎక్కడ చూసినా లైన్లే ఉన్నాయి. రేవంత్ రెడ్డి మాత్రం మొద్దు నిద్రపోతున్నాడు. హైదరాబాద్లో కూర్చున్నాడు. ఒక్క మంత్రి ఎందుకో రాడు. బాగా ఎలక్షన్లప్పుడు తిరుగుతారు కదా, ఇప్పుడు వచ్చి లైన్ల కాడ రాండ్రి. కాంగ్రెస్ మంత్రులు హైదరాబాద్లో కాదు కదా, ఊర్ల పన్న యూరియా కొరతతోని ఇవాళ లైన్లలో నిలబడ్డ రైతుల దగ్గరకు వచ్చి మాట్లాడు, అప్పుడు తెలుస్తుంది మీ సంగతి. ఎందుకో ఒక్కరు కూడా రారు. పోయిన వానకాలం రైతు బంధు ఎగ్గొట్టినావు, పోయిన యాసంగిలో మూడు ఎకరాలకే ఇచ్చే రైతు బంధు బంధు పెట్టినావు, మళ్ళీ ఇప్పుడు ఓట్ల పంటల బీమా ఉత్తదే చేసినావు, పచ్చి రొట్టె విత్తనాలు జనుము జీలుగు విత్తనాలు కూడా మొన్న సరఫరా చేయలేదు, వాటి ధరలు కూడా పెంచినావు, పచ్చి రొట్టె విత్తనాలు ధర పెంచినావు, ఎరువుల ధరలు పెంచినావు, ఆ ఎరువులు సరఫరా చేయలేకపోతున్నావు, పంటల బీమా ఉత్తదే అయిపోయింది. పోయిన ఎండాకాలంలో రాళ్ల వాన పడితే వడగళ్ళ వానకు డబ్బులు ఇస్తా అన్నావు, ఇప్పటిదాకా ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. ఇక నువ్వు మాట్లాడితే రైతు
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YD News వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.